తెలుగు పరిశ్రమలో కొన్నిసార్లు ఫలితాలు ఆశ్చర్యపరుస్తుంటాయి. ఈ కోవలోకి ఇప్పుడు yatra 2 సినిమా కూడా చేరింది. భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో తెరకెక్కిన ఈ మూవీ తొలి రోజు తొలి షోకు పాజిటివ్ టాక్నే దక్కించుకుంది. కానీ అనూహ్యంగా నష్టాలను మూటగట్టుకుంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ప్రస్తుత A P C M Y S Jaganmohan Reddy జీవితంలో జరిగిన కొన్ని కీలక సంఘటనల ఆధారంగా యువ దర్శకుడు మహీవి రాఘవ ఈ సినిమాను తెరకెక్కించాడు. స్వర్గీయ వైఎస్ఆర్గా మమ్ముట్టి, వైఎస్ జగన్గా తమిళ నటుడు జీవా నటించడంతో ఈ సినిమాపై మంచి బజ్ ఏర్పడింది. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు విడుదల చేసిన యాత్ర సినిమా ఘన విజయం సాధించడంతో దానికి సీక్వెల్గా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు yatra 2 మూవీని పక్కా ప్లాన్తో రిలీజ్ చేశారు. భారీ అంచనాలతో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా వారం రోజుల్లోనే థియేట్రికల్ రన్ను దాదాపుగా ముగించింది. ఈ సినిమాను సుమారుగా అరవై కోట్ల రూపాయలతో తెరకెక్కించారు. అయితే ఈ సినిమాకు అనుకున్న స్థాయిలో బిజినెస్ జరగలేదు. ఏపీ, తెలంగాణతో పాటు ఓవర్సీస్లో ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలకే ఈ సినిమా థియేట్రికల్ హక్కులను విక్రయించినట్టు ఫిలిం నగర్ వర్గాలు వెల్లడించాయి. దీంతో సుమారుగా నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీని yatra 2 మూవీ మొదలుపెట్టింది. ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ చేయగా తెలంగాణ, ఆంధ్రలో కలిపి నాలుగు వందల యాభై స్క్రీన్లలో విడుదల చేశారు. తొలి రోజు వైఎస్ఆర్ అభిమానులు yatra 2 సినిమాను చూసేందుకు ఇష్టపడ్డారు. దీంతో ఈ cinema first day box office దగ్గర రెండు కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను సాధించింది. అయితే తొలి రోజు కలెక్షన్లను ఆ తర్వాత ఈ మూవీ నిలబెట్టుకోలేకపోయింది. రెండో రోజు డెబ్బై లక్షల రూపాయలు, మూడవ రోజు అరవై ఐదు లక్షల రూపాయలు, నాలుగవ రోజు డెబ్బై లక్షలు, ఐదవ రోజు యాభై ఐదు లక్షలు, ఆరవ రోజు యాభై లక్షలు, ఏడో రోజు నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇక ఎనిమిదవ రోజు ముప్పై లక్షలు నికరంగా సాధించింది. దీంతో ఈ చిత్రం సుమారుగా ఆరు కోట్ల రూపాయలు ఇండియాలో సాధించింది. వరల్డ్ వైడ్గా yatra 2 సినిమా వసూళ్ల విషయానికి వస్తే ఈ మూవీ తెలుగు రాష్ట్రాలు, కన్నడలో కలిపి మొత్తంగా పన్నెండు కోట్ల రూపాయల గ్రాసు, ఆరు కోట్లకు పైగా షేరు వసూళ్లు రాబట్టింది. ఓవర్సీస్లో ఈ చిత్రం డెబ్బై ఐదు లక్షల రూపాయల షేరు, ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. బ్రేక్ ఈవెన్ విషయానికొస్తే yatra 2 సినిమా బాక్సాఫీస్ వద్ద కనీసం నలభై కోట్ల రూపాయల బాక్సాఫీస్ లక్ష్యంతో రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా కనీస వసూళ్లు కూడా సాధించలేక చతికిలపడింది. దాదాపు ముప్పై కోట్ల రూపాయలకు పైగా నష్టంతో బాక్సాఫీస్ యాత్రను ఈ మూవీ ముగించినట్టు ట్రేడ్ వర్గాలు స్పష్టం చేశాయి. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.